నేడు నీవు నాతో కూడా పరదయసులో ఉందని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను ఆండవరాయ్య యేసుక్రి తొంగుర వేళ రెండవ వార్త ప్రభు ప్రభువైన యేసుక్రీస్తు శిలువలో వేలాడినప్పుడు ఆయన పలికిన రెండవ వచనం ఇది இன்றைக்கு கூட இந்த நீங்கள் ஒரு அவசர தேவையில் இருக்கலாம் கூட ஒரு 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 அவசரமான அவசியமான ஏதோ விதத்தில் ஒருவருடைய உதவியை தேடி கொண்டிருக்கலாம் நாடி கொண்டிருக்கலாம் మీరు మీకు ఒక நாடிக்கொண்டிருக்கலாம் எவருத்தோட சஹயம் காவல் வெள்ளி கழுத்து இதுவரையிலும் நீங்கள் பல நாள் கைவிடப்பட்ட நிலையில் நீங்கள் இருக்கலாம் எவர்தூசினாசினாரம் சா திரட்டில் போயரேமோ சிலுவையில் கூட தொங்கின ஒரு கள்ளனுக்கு ஆண்டோர் கொடுத்த அந்த விடுதலின் அடிப்படையிலே

மீது விசுவாசி பற்றி ஜயம் பொந்தாலே இந்த வார்த்தையின் அடிப்படையிலே ஆண்டவர் இந்த நாளில் உங்களுக்கு நன்மை செய்வார் என்று நான் నిశ్చయం మాకు కరుదుగరే మనం చదివిన వచనాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు మీకు సహకారం చేస్తాడని నేను నిశ్చయముగా నమ్ముతున్నాను ఆండవరా యేసుక్రీస్తువుడు కూడా సిలువేలు అరయపెట్టు ఒక కళ్ళనే ఈ విధమైన ఒక నన్మయ్య పెట్టు పని ప్రభు అని యేసుక్రీస్తుతో పాటు పాపం చేసిన ఒక దొంగ ఇంతక ఇంత ఒక ఆశీర్వాదాన్ని పొందగలిగితే దేవుని పిల్లగి ఉంగళకు ఆండు నన్మే సేయం చేయమల ఇరుక దేవుని బిడ్డ నీకు ప్రభు తప్పకుండా మంచి చేస్తాడు నీ లవరే ఉరుదియై మీరు ఆయనని తప్పకుండా నిశ్చయం నిశ్చయంగా నమ్మొచ్చు ఆండు యేసు ఉంగళకు అర్పణం చేయవార్ ప్రభువైన యేసుక్రీస్తు మీకు తప్పకుండా అద్భుతం చేస్తాడు నీ సందేహపడమల వరే నమ్ముంగల్ మీరు అవిశ్వాసం లేకున్నా ఆయన మీద నమ్మకం ఉంచండి నిశ్చయమై ఒక నన్మే ఉంటాము మీకు తప్పకుండా ఒక మంచి జరుగుతది జెబికలం ప్రార్థన చేద్దాం పిదావే ఉమే నండియోడు ప్రియ ప్రియతాన్ మీకు వందనాలు నాలుగు స్థుతులు ఆండు రాయ క్రిస్తూ తన్నోడు సిరువైలు తొంగి ఒక కళ్ళనుకు సహాయం పన్నిందారు ప్రభు అయిన యేసుక్రీస్తు తనతో పాటు ఆ సిరువులో వేలాడిన ఒక దొంగకి సహాయం చేశాడు ఇన్నికి తమ్మై ఉరుదియై పట్టికొండుక అనేక దేవ పిల్లలు తంగుడి తేవేలుకాగు మడదల వంద నిర్కరారు నాతో పాటు ఎంతో మంది జనులు వాళ్ళ అక్కర్ల కోసం ఎన్నో సంవత్సరాలుగా వేచి ఉన్న వాళ్ళు దేవ జనులు ఈ నాతో ఏకీభవించి ఉన్నారు నా ముమ్ముడి ఊళ్ళే కారణంగా నిలయలే ఇంత దేవుడి ప్రసన్నత లేకుంటూ వరగరేను మీ సేవకుడిగా నిలబడి మీ పక్షాన వాళ్ళందర్నీ మీ చెంతకు తీసుకొస్తున్నారు ఇంత మొక్కలిని ఆశీర్వక వేండు ఈ జనులందరినీ మీరు ఆశీర్వదించారు సిలువేలు తొంగిన రక్తతిన్ మూలమాగి దమక్కలకు విడుదల ఇక్కడకిటం శిలువలో మీరు చెందిన ఆ రక్తాన్ని బట్టి వీళ్ళకి విడుదలని ప్రసాదించారు వాళ్ళకి ఎందుకు నల్ల నెలమే నల్ల కార్యం ఆరంభికపడటం ఈ రోజు వాళ్ళ జీవితంలో ఒక మంచి పరిస్థితి రాని మంచి పరిస్థితి కొత్త ఆ ప్రారంభాలు రాని యేసుక్రీస్తు నామముల జవికృంపిదావే ప్రభువైన యేసుక్రీస్తు నామము నందున వేడుకుంటున్నాము తండ్రి ఆమేన్ ఆమేన్ ఈ మానువేలిన్ రతత నీరే நான் நான் நே தீயாகுவான்புவே நான்புவேசோ எனக்காய்மறித்த பாவம் நீங்கள் சேலோவையில் ஓதீரம் செந்த God bless you.